హాయ్ అండి అందరికీ. ఈరోజు చేపల కూర. అయ్యో చూడండి, నేను చేసేది కూడా ఎలా ఉందో చూడండి. ఫస్ట్ నా స్టైల్లో చేసా, చూడండి ఒకసారి. ఓకే, చేపల కూరకు సంబంధించి అన్ని చూపించా కదా. ఉల్లిగడ్డ, టమాటా ప్యూరీ, పెరుగు అన్నీ కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా కడిగిన చేపలలో పసుపు, కొంచెం అల్లం వెల్లిపాయ, తర్వాత మళ్ళీ ఉల్లిగడ్డలు వేసేది ఉంటుంది, కొంచెం పెరుగు, కొంచెం నిమ్మరసం వేసుకొని బాగా కలపండి. ఎందుకంటే నిమ్మరసం పెరుగు వల్ల చేపలకున్న నీచు వాసన పోతుందన్నమాట. ఓకే, ఇప్పుడు నూనె బాండీలో పోసి కొంచెం ఫస్ట్ మెంతులు వేయండి లైట్గా. వేయడం వల్ల మంచి చేపల కూరకి సువాసన వస్తుంది. వేసిన తర్వాత అది వేగాక ఉల్లిగడ్డ ప్యూరీ, తర్వాత కొంచెం ఇందాక కొంచెం అల్లం వెల్లిపాయ వేసాం కదా, ఇప్పుడు కూడా కొంచెం వేయాలి దానికి సరిపడా వేసి అది ఇది మంచి వేగిందాక వండి పసుపు వేసుకోండి. పసుపు వేసి తర్వాత కొంచెం కసూరి మేతి ఖచ్చితంగా వేసుకోండి. కసూరి మేతి చేపల కూరకు చాలా బాగుంటుంది అన్నమాట. ఓకే, కసూరి మేతి తర్వాత పచ్చిమిర్చి చీలికలు, ఇవి నూనెలో వేగిన తర్వాత చేపల కూరలో బాగుంటుందండి. ఇప్పుడు అవన్నీ వేగి పచ్చివాసన పోయిన తర్వాత మాత్రమే కారం వేయాలి. కారం చేపల కూర ఎక్కువే పడుతుందండి. మనం వేసిన నిమ్మరసం, టమాటా ప్యూరీ ఉంది, ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. టమాటా ప్యూరీ వేసిన తర్వాత బాగా వేగనేయండి. ప్యూరీలోని పచ్చివాసన పోవాలి, దాంట్లోంచి ఆయిల్ బయటపడాలి. ఓకే, పడ్డది పడ్డదని అంటే నేను కదండి, టమాటా ప్యూరీలో వచ్చే ఆయిల్. ఓకే, బయట వచ్చిన తర్వాత ఇప్పుడు చేపల కూర చేపలు వేసేయండి. చేపలు గట్టిగా కలపకూడదండి. ఫస్ట్ చేపలు వేసినప్పుడు మాత్రమే కలపాలి, తర్వాత మాత్రం కలపకూడదు. చాలా జాగ్రత్తగా ఓన్లీ గిన్నెను మాత్రమే ఆడించాలి, లోపల పదార్థాలు మాత్రం అటు ఇటు కలవాలన్నమాట. అలా. ఓకే, ఇప్పుడు చూసారా చేప ముక్క మంచిగా ఉడికింది. ఉడికిన తర్వాత కొంచెం ఒకసారి మళ్ళీ ఇట్లనే తిప్పండి. తిప్పి చేప ముక్కలకి కొంచెం ఆయిల్ అంతా పడిందాక ఇప్పుడు టేస్ట్కి తగ్గ ఉప్పు, ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుందండి. చూడండి, చాలా జాగ్రత్తగా కలపండి. మనకి గ్రేవీ ఎలా కావాలో చూసుకొని దాని తగ్గట్టు పోసుకోండి. కొంతమంది కొంచెం ఎక్కువనే గ్రేవీ ఉండాలని అనుకుంటారు, అలాంటి వాళ్ళు కొంచెం ఎక్కువ పోసుకోండి. ఓకే, ఇప్పుడు ఉడుకు పట్టింది అంటే సగం ఉడికింది. ఉడికిన తర్వాత జీలకర్ర మెంతుల పౌడర్, ఇది మాత్రం ఖచ్చితంగా జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలండి. అప్పుడు కానీ చేపల కూరకి మంచి టేస్ట్ రాదు. ఖచ్చితంగా వేసుకోండి జీలకర్ర మెంతుల పొడి.
ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక నాలుగైదు నిమిషాలు ఉంచి, చూసారా ఆయిల్ గ్రేవీ దగ్గర పడింది, ఆయిల్ బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ధనియా పౌడర్, ఇంకా దింపేస్తాం ఇంకొక ఫైవ్ మినిట్స్లో అనగానే ధనియా పౌడర్ వేసుకోండి. అది వేసుకొని మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ ఉంచిన తర్వాత మళ్ళీ మూత తీసి కొత్తిమీర, ఇంకా పుదీనా వేయలేదని అనుకుంటున్నా, అవసరం లేదండి పుదీనా, కొత్తిమీర వేస్తే సరిపోతుంది. చూసారా గ్రేవీ దగ్గర పడేసింది పడింది. చూడండి చేపల కూర రెడీ. నచ్చిందా?